Welcome back to M M Z Abaca ఛానల్కి. స్మృతి విస్మృతి నుంచి టాపిక్ నుంచి సో practice bits psychology చేద్దాము. ఎయిత్ క్లాస్ సోషల్ కంప్లీట్ అయిపోయిందండి. ఒక్కొక్క లెసన్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ వరకు తెలుగు అయిపోయింది. And sixth, seventh, eighth and tenth, నైన్త్లో ఇంకా కొన్ని లెసన్స్ ఉన్నాయి. ఒక్కొక్క లెసన్కి ఒక్కొక్క వీడియో, లెసన్తో సహా practice bits వంద వరకు, యాభై నుంచి వంద వరకు ఒక్కొక్క లెసన్లు ఒక్కొక్క వీడియో ఉంది. దయచేసి మీరు ఒక్కసారి చూడండి ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో. సో ఈ వీడియో వల్ల ఇప్పుడే రాశారు ఎవరు రాశారు ఇప్పుడే, మీ వీడియో వల్ల నేను బుక్స్ మొత్తం చదివానండి. Thank you, thank you, thank you so much అండి. మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అండ్ తప్పకుండా టెట్లో నూట ముప్పై రావాలని నేను మనస్ఫూర్తిగా దేవునితో కోరుకుంటున్నా. అండ్ మీరు కూడా అట్లాగే కష్టపడండి. అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, షేర్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మానవుని మనస్సులో లక్క ముద్ద లాంటి పదార్థము ఉంటుందని అదే స్మృతిని నిర్ణయిస్తుంది అని చెప్పిన వ్యక్తి ఎవరు? ఎవరు? ప్లేటో. ప్లేటో. ఇది నేను నిర్వచనం నిర్వచనాలు కూడా కొన్ని ట్రిక్స్తో చెప్పాను. ఆ వీడియో కూడా ఉంది, ఒకసారి చూడండి. సైకాలజీలో ఫస్ట్ ప్లేటో అని ఎట్లా పెట్టుకున్నా గుర్తు పెట్టుకున్నా అంటే లక్క ముద్ద, లక్క ముద్ద ప్లేట్లో పెట్టుకున్నారు, లక్క ముద్ద ప్లేట్లో పెట్టుకొని తిన్నాడు, లక్క ముద్ద ప్లేట్లో పెట్టుకొని తిన్నాడు. ఓకేనా? లక్క ముద్ద ప్లేట్లో పెట్టుకొని తిన్నాడు అని గుర్తుపెట్టుకున్నాం. హంటరు విలంబిత ప్రతిచర్య పరికరం ద్వారా దేనిని అంచనా వేస్తారు? అశాబ్దిక పునఃస్మరణ. ప్రయోజ్యుడికి ముందుగా యాభై మంది సినీ నటులను, తర్వాత యాభై మంది క్రీడాకారులను చూపించి మొత్తం కలిపి వందని ఒకేసారి చూపిస్తూ వాటిలో సినీ నటులను గుర్తించమని చెప్తే శిరీష యాభైలో కేవలం ముప్పై మందిని మాత్రమే గుర్తుపట్టింది. అయితే ఈ గుర్తింపు గణన ఎంత? ఎంత? మూడు, అరవై శాతం. ఓకే. హన్సిక ఇంటర్మీడియట్ పరీక్షలో సంస్కృత పద్యాలన్నీ వ్రాసింది, కానీ ఆమెకు అర్థం మాత్రం తెలియదు. ఇది ఏ స్మృతి? బట్టి స్మృతి. ఓకే, బట్టి స్మృతి. ధారణ అతి స్వల్ప అతి స్ప అతి స్వల్ప కాలం ఉండే స్మృ స్మృతి ధారణ. ఐదవది. మూడవది తక్షణ స్మృతి, అతి స్వల్ప. అక్షయ ఆక్సిజన్ తయారీ, హైడ్రోజన్ తయారీ లాంటి అంశాలను ప్రయోగశాలలో ప్రయోగం చేయకుండానే గుర్తుపెట్టుకుంటే ఇది ఏ స్మృతి? నిష్క్రియాత్మక స్మృతి. అక్షయ ఆక్సిజన్ తయారీ, హైడ్రోజన్ తయారీ లాంటి అంశాలను ప్రయోగశాలలో ప్రయోగం చేయకుండానే గుర్తుపట్టేది ఏంటిది? నిష్క్రియాత్మక స్మృతి. స్మృతిని పెంచే పద్ధతి కానిది కానిది ఏంటిది? కన్సలిడేషన్ కానిది. మరి ఏంటిది స్మృతిని పెంచే పద్ధతి? న్యూమోనిక్స్, వైషమ్యం, పూర్ణఖండన పద్ధతి. ఓకే, స్మృతిని పెంచేది. రాజకీయ నాయకులు వారి ఇచ్చిన నివ నినాదాలను రవి వంద జతలుగా నేర్చుకున్నాడు. అతడు చదివి ఇరవై నాలుగు గంటల తర్వాత గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తే ఎన్ని జతలు అతడికి గుర్తు వస్తాయి? ఎన్ని వస్తాయి? ఎనిమిదవది కదా, మూడు, ముప్పై నాలుగు జతలు. సాధారణ ప్రేరణ అను భావనను ప్రవేశపెట్టింది ఎవరు? ఎవరు? మెక్లీల్యాండ్ అట్కిస్ అట్కిన్సన్ అట్కిన్సన్ మెక్లీల్యాండ్ సాధారణ ప్రేరణ. చిరంజీవి, నాగార్జున, బాలకృష్ణ, రమ్యకృష్ణలలో విద్యార్థులలో విద్యార్థులకు రమ్యకృష్ణ బాగా గుర్తుండటం ఏ భావనకు సంబంధించినది? సో పదోది. నాలుగోది వాన్ రెస్టార్ట్ ప్రభావం. వాన్ రెస్టార్ట్ ప్రభావం. వీళ్ళెవరు? చిరంజీవి, నాగార్జున, బాలకృష్ణ. వీళ్ళెందరూ ఎవరు? మగవాళ్ళు. ఈ రమ్యకృష్ణ ఎవరు? అమ్మాయి. వాన్ రెస్టార్డ్ రెస్టార్ట్ రెస్ ప్రభావం. తల్లిదండ్రులను తల్లిదండ్రుల ప్రేమను పొందిన యువకుడు ఒక్కసారిగా వారు మరణించ మరణించడంతో వారిని మర్చిపోలేక ఎల్లప్పుడూ వారిని స్మరించుకుంటూ ఉంటే ఇది మాస్లో ప్రకారం ఏ అవసరం? నాలుగోది ప్రేమ అవసరం. ప్రేమ అవసరం. మాస్లో ప్రకారం ఉన్నత క్రమ అవసరం కానిది కానిది. నాలుగవది తక్షణ అవసరం. తక్షణ అవసరం. చిన్న కుటుంబం చింతలేని కుటుంబం అనే పాఠ్యాంశాన్ని విద్యార్థులు నాటకం వేసి గుర్తుపెట్టుకుంటే ఇది ఏ స్మృతి? ఒకటిది క్రియాత్మక స్మృతి. హోదా, గౌరవం, పరపతి లాంటి అవసరాలు. ఒకటోది గుర్తింపు అవసరం. మానసిక చలనాత్మక రంగానికి చెందని లక్ష్యం. నాలుగవది గ్రహించుట. విద్యార్థి పుస్తకాల ద్వారా, ఉపాధ్యాయుల ద్వారా, వారపత్రికల ద్వారా సమాచారాన్ని తెలుసుకొనుట ఏ లక్ష్యంగా చెప్పవచ్చు? మూడవది గ్రహించుట. ఏదైనా నైపుణ్యాన్ని నేర్చుకునే క్రమంలో మనకు ఉపయోగించే మొదటి లక్ష్యం మొదటి లక్ష్యం ఏంటి? రెండోది అనుకరణ. అల్లం ఏమో అల్లం ఎల్లిగడ్డ అంటే ఈ ఆటోలో షిడమైపోయినాయి. అల్లం ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డలు బయ ఇట్లా వస్తే కొనే వాళ్ళే కాదు, ఫస్ట్ మార్కెట్కి పోయే కొనేవాళ్ళు. డాక్టర్ దగ్గరికి వెళ్ళి టోకెన్ తీసుకొని చూపించుకున్న చరణ్కు ఇంటికి వచ్చాక వాళ్ళ అమ్మ టోకెన్ నెంబర్ ఎంత అని అడిగితే చెప్పలేకపోయాడు. ఇది ఏ స్మృతి?
స్వల్పకాలిక స్మృతి. భారత్ భరత్ తను ఎంత ప్రేమించినా తన బాల్యమిత్రుల పేరు మర్చిపోలేకపోతున్నాడు. ఇది ఏ స్మృతి? దీర్ఘకాలిక స్మృతి. భూకంప బాధితుడు కొన్ని రోజుల తర్వాత ఆ సంఘటనను ఆ సంఘటనను వర్ణించమని చెప్తే ఈ భావన ఈ భావన నాలుగోది శబ్ద ప్రమాణం శబ్ద ప్రమాణం. రిమెంబరింగ్ గ్రంథ రచయిత ఎవరు? నాలుగోది బార్టలెట్ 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 బార్టలెట్. పునరా పునరుత్పాదక పద్ధతి అని దేనికి పేరు? దేనికి పేరు? పునఃస్మరణ. ఆన్ మెమొరీ గ్రంథ రచయిత ఎవరు? ఆన్ మెమొరీ ఒకటి Ebbinghaus Ebbinghaus on memory Ebbing memory house on memory. Okay. తన చిన్నప్పటి ఫోటోలు చూడగానే బాల్యమిత్రులు, చిన్నప్పుడు చదువుకున్న పాఠశాల, ఉపాధ్యాయులు ఇలా అనేక ఫోటోలలో లేని అంశాలను గుర్తు రావడం. రెడి రెడింటిగ్రేటివ్ స్మృతి రెడిట్ నిట్ రెడిట్గ్రేటివ్ స్మృతి. ము మునుపు అభ్యసించిన దానిలో ఏ దేనినైనా జ్ఞప్తికి తెచ్చుకోలేకపోవడం విస్మృతి అన్నది ఎవరు? ఎవరబ్బా ఇరవై ఐదోది ఎవరు? నాలుగు మన్ మన్. డంకన్ అనే శాస్త్రవేత్త వేటిపై ప్రయోగాలు చేశాడు? కన్సిలిడేషన్ కన్సిలిడేషన్. చిన్న పిల్లలు తమ తల్లిదండ్రులు మందలించిన విషయాలను సాధారణంగానే ప్రయత్నం లేకుండానే మర్చిపోవడం. ఒకటోది విస్మృతి. పుస్తక తయారీ కర్మాగారంలో కొంతమంది వ్యక్తులు పుస్తకాలను యంత్రంలాగా వేగంగా బైండింగ్ చేస్తుంటే ఇది ఏ లక్షణం? ఏ లక్ష్యం? సారీ ఏ లక్ష్యం? సహజతత్వం సహజత్వం. Inquiry into human faculty and its development గ్రంథ రచయిత ఎవరు? Inquiry into human faculty and its development గ్రంథ రచయిత ఎవరు? Galton. Development Galton. Okay. చాచి చాచిటోస్కోప్ ఏంది? టాచి టాచిటోస్కోప్ ద్వారా అంచనా వేసేది ఏంటిది? స్మృతి విస్మృతి. దేని ద్వారా? Tachistoscope tachistoscope torch light torch light అని గుర్తుపెట్టుకోవాలి. టాచిటోస్కోప్ టాచిటోస్కోప్ స్మృతి విస్మృతి ఆన్సర్. ఓకే.
తెలుగు నేర్చుకున్న స్మృతి విస్మృతి అవి ముప్పై అయినాయి క్వశ్చన్స్, ఇంకా ముప్పై చూద్దాం. ఓకే, తెలుగు స్మృతి విస్మృతి నుంచే తెలుగు నేర్చుకున్న తెలుగు నేర్చుకున్న విషయాల తర్వాత ఇంతకు ముందు నేర్చుకున్న సైకాలజీ అంశాలు గుర్తుకు తెచ్చుకునేటప్పుడు తెలుగును సంబంధించిన అంశాలు అడ్డుపడటం. రెండు, తిరోగమన అవరోధం అవరోధం. తెలుగు నేర్చుకున్న విషయాలు తర్వాత తర్వాత ఇంతకు ముందు నేర్చుకున్న సైకాలజీ అంశాలు గుర్తుకు రావడం తిరోగమనం. ఈ క్రింది వానిలో క్రియాత్మక విస్మృతి. రెండవది దమనం. ఈ క్రింది వానిలో అపసామాన్య విస్మృతి. నాలుగోది అమ్నీషియా. స్మృతి ప్రక్రియలోని మొదటి సోపానం. నాలుగోది అభ్యాసనం. పెళ్లి రోజు చనిపోయిన భర్త తాలూకు జ్ఞాపకాలను ఫోటో చూస్తూ గుర్తుకు తెచ్చుకోవడం ఏంటిది? రెటినిగేటివ్ స్మృతి. నేర్చుకున్న విషయాన్ని వ్యక్తి రెండు రోజులలో ఎంతకాలం మర్చిపోతాడు? రెండు రోజులలో డెబ్బై రెండు శాతం. రెండు డెబ్బై రెండు రెండు రోజుల్లో డెబ్బై రెండు రోజులలో రెండు డెబ్బై రెండు. మహేశ్వరి, పరమేశ్వరి, మల్లేశ్వరి, చాముండేశ్వరి, ఇందిరాలలో ఇందిరా బాగా గుర్తుండటం ఏ భావన? వేర్పాటు వేర్పాటు వేర్పాటు. డెజావు అనగా డెజావు అనగా మూడోది ప్రస్తుతం చూస్తున్న దాన్ని గతంలో చూసినట్లుగా అనిపించడం డెజావు. చాలాసార్లు మనకు కనిపిస్తాయి కదా, అయ్యో గిట్ల ఒకసారి జరిగింది అని. అట్లా ప్రస్తుతం చూస్తున్న దాన్ని గతంలో చూసినట్లు అనిపించడం డెజావు డెజావు. ఓకే, ఆర్కిమెడిస్ సూత్రాన్ని ప్రయోగాత్మకంగా చూసి గుర్తుంచుకోవడాన్ని డాష్ అంటారు. తొమ్మిది. రెండోది క్రియాత్మక స్మృతి. బాల్యమిత్రులో బాల్యమిత్రులొకరు కనిపించినప్పుడు మన బాల్యానికి సంబంధించిన అంశాలన్నీ ప్రయత్నం లేకుండానే గుర్తుకు రావటాన్ని ఏమంటారు? ఏమంటారు? నిష్క్రియాత్మక నిష్క్రియాత్మక స్మృతి అంటారు. కొత్తగా నేర్చుకున్న విషయాలు అంతకుముందు నేర్చుకున్న విషయాల పునఃస్మరణను అవరోధించుటను ఏమంటారు?
పదకొండవది మూడు తిరోగమన అవరోధం. చార్మినారును చూడగానే దాని వెనుక దాగి ఉన్న ప్లేగు వ్యాధి అంతం కావడంతో నిర్మించిన చిన్ చిహ్నం అని గుర్తుకు రావడం ఏ స్మృతి? రెండు రెటిగ్రేటివ్ స్మృతి. The technology of teaching గ్రంథ రచయిత ఎవరు? పదమూడవది రెండు Skinner. The technology of teaching the technology of teaching Skinner. అంతర్గత ప్రేరణకు సంబంధించి సరైనది అలా ఆనందం కోసం క్రికెట్ ఆడడం అంతర్గత ప్రేరణకు. స్మృతి ప్రక్రియలోని మూడు దశలు ఒకే సోపానం కానిది. పదిహేనవది నాలుగు ఉద్దీపన మెదడు మీద ముద్ర వేయటం ద్వారా ప్రవర్తనలో ప్రతిస్పందన రావడం. మెదడులో సంకేత రూపంలో భద్రపరిచిన ఎన్గ్రాములలో సమాచారాన్ని తిరిగి అసలు రూపంలోకి పునరా పునరుత్పత్తి చేయడాన్ని ఏమంటారు? ఒకటి టెర్రీ రిట్రేవల్. ఒకటవది. పదహారుది ఏముంది? రిట్రేవల్ రిట్రీవల్ రిట్రేవల్. వ్యతిరేక బదలాయింపు దేనికి మరో పేరుగా పిలుస్తారు అని చెప్పవచ్చు? నాలుగు పురోగమన అవరోధం. ఈ క్రింది వానిలో సరికాని జత ఏది? పద్దెనిమిది గార్టెన్ అబ్జర్వేషన్ డోమ్. హంటర్ అంటే సరి ఇది కానిది కాబట్టి ఇది ఒకటి కానిది కాబట్టి అయిన ఏంటి? హంటరు విలంబిత ప్రతిచర్య పరికరము, హమిల్టన్ టాచిస్కోప్, మిల్టన్ చిస్టోస్కోప్, టాచి టాచిస్టోస్కోప్, హమి హమిల్టన్ ఇక్కడ టా స్టో మిల్టన్ చిస్టో మిల్టన్ చిస్టో మిల్టన్ చిస్టో. Ebbinghaus memory drum. Ebbinghaus హౌస్లో ఏమున్నది? డ్రమ్ ఉంటుంది. ఏం డ్రమ్ ఉంది? నీళ్ళ డ్రమ్ము, మెమోరీ డ్రమ్ము. ఓకే, హెబ్బింగ్ హౌస్లో ఏమున్నది? డ్రమ్ ఉన్నది. ఓకే, ఇవి కరెక్ట్. తరగతి గదిలోకి పాము వచ్చినప్పుడు పావని భయపడింది. అదేవిధంగా ఆ రోజు తరగతి గదిలో విద్యార్థులందరూ పారిపోయి చెల్లాచెదురుగా వస్తువులు అన్నీ పడిపోయాయి. అయితే పావనిని కొన్ని రోజుల తర్వాత ఆమె ప్రశాంతంగా ఉన్నప్పుడు అడిగితే ఆమె చెప్పే ప్రయత్నం చేస్తే మన స్మృతిలో ఏ భావనను వ్యక్తం చేసినట్లు? మూడవది శబ్ద ప్రమాణం. ఒప్పులను మొత్తంతో భాగించి వందతో గణిస్తే వచ్చే సూత్రం. రెండు గుర్తింపు గణన. మనిషికు మొదట విద్యా హక్కు చట్టంలోని ముప్పై ఎనిమిది సెక్షన్లను నేర్చుకోవడానికి ముప్పై ఎనిమిది నిమిషాలు పట్టింది. తర్వాత మనీష ఇరవై నాలుగు గంటల తర్వాత చదివేటప్పుడు కేవలం తనకి పంతొమ్మిది నిమిషాలు మాత్రమే పట్టింది. ఇక్కడ పొదుపు గణన ఎంత?
ఎంత? రెండు యాభై. కరోనా సమయంలో కిరాణ్ షాపుకి వెళ్ళిన కిరణ్ కిరణ్ సరుకులు వస్తువులు కానీ డబ్బులు తక్కువ పడడంతో కొన్ని డబ్బులు మాత్రమే చెల్లించి మిగతావన్నీ తర్వాత ఇస్తానని వెళ్ళిపోయాడు. కానీ షాప్ యజమాని మిగతా కస్టమర్స్ కంటే కిరణ్ని బాగా గుర్తున్నాడు. ఇది ఏ భావన అని చెప్పవచ్చు? ఇరవై రెండవది రెండు జైగార్నిక్ భావన. జైగార్నిక్ భావన. Johnny Johnny yes papa eating sugar no papa పద్యాన్ని ప్రవల్లిక అర్థం చేసుకోలేకపోయినా చక్కగా వేగంగా పాడగలుగుతుంది. ఇది ఏ వృత్తికి ఉదాహరణ? ఏ వృత్తికి ఉదాహరణ? ఇరవై మూడవది రెండవది బట్టి స్మృతికి. బట్టే కదా పద్యాలు. వ్యక్తికి తనకు వీలు కాని వస్తువులను, పరిస్థితులను, సరైన విలువలను గుర్తించి ఎలాగైనా వాటిని తప్పక సాధించాలని ప్రేరణ పొందటమే సాధారణ ప్రేమన ప్రేరణ అని అన్నది ఎవరు? ఎవరు? ఒకటవది ఇర్వింగ్ సార్నోఫ్. ఇర్ ఇర్విన్ సార్నోఫ్. రెండు మూడు ఐదు ఎనిమిది ఈ అంకెల సిరీస్లో తర్వాతి అంకె ఏది అని ఉపాధ్యాయుడు అడిగినప్పుడు తరగతి గదిలో తరగతి గదిలో ఒకే ఒక్క అంకె సమాధానం చెప్పిన తరుణ్ మాత్రం పన్నెండు మరియు పదమూడు అని సమాధానాలు చెప్పగా ఇది ఏ స్మృతికి ఉదాహరణ? ఒకటి తార్కిక స్మృతి. మొబైల్ ఫోన్లో ఆన్లైన్ వీడియోస్ చూడడానికి సైకాలజీ యాప్ని ఇన్ ఇన్స్టాల్ చేసుకు ఇన్స్టాల్ చేసుకున్నప్పుడు ఓటీపీని కీర్తన గుర్తుపెట్టుకొని ఎంటర్ చేసి మర్చిపోయింది. ఇది ఏ స్మృతికి ఉదాహరణ? ఇరవై ఆరోది రెండు స్వల్పకాలిక స్మృతి. ఉపాధ్యాయుడు హైడ్రోజన్, ఆక్సిజన్ తయారీ భాగంలోని తరగతి గదిలో మౌలిక మౌఖికంగా బోధిస్తుంటేనే విని గుర్తుపెట్టుకొని ప్రయోగం చేసింది. చూడకుండానే విని ప్రయోగశాలలో చక్కగా హైడ్రోజన్ తయారీ చేసింది. ఇది ఏ స్మృతిగా చెప్పవచ్చు? నాలుగోది నిష్క్రియాత్మక స్మృతి. రాష్ట్రపతి అధికారాలు నేర్చుకున్న తర్వాత గవర్నర్ అధికారాలు నేర్చుకున్న గణేష్కి రాష్ట్రపతి అధికారాలు గుర్తు తెచ్చుకుంటుంటే గవర్నరు అధికారాలు గుర్తుకు వచ్చి అడ్డుపడుతున్నాయి. ఇది ఏ అవరోధం? రెండవది తిరోగమన అవరోధం. రజితకి రామాయణం విన్న తర్వాత మహాభారతం వింటున్నప్పుడు రామాయణం తాలూకు పాత్రలైన రాముడు, సీత, లక్ష్మణుడు లాంటి పాత్రలు గుర్తుకు వచ్చి ఇబ్బంది కలుగజేసి మహా మహాభారతంలోకి వినకుండా అడ్డుపడేది. అడ్డుపడే అవరోధం ఒకటి పురోగమన అవరోధం. పాతది గుర్తు పాతది గుర్తొస్తుంటే పురోగమన, అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. పాతది గుర్తొస్తుంటే ఓకే. పూ పూ ఇక్కడ ఉంది కదా, పూ పో అట్లా చెప్పిన వీడియోస్ కూడా ఉన్నాయి ట్రిక్స్తో. మొదటి మొదటి ఉపాధ్యాయుడు స్పందనకు ఇరవై వెజిటేబుల్స్ చిత్రాలు చూపించాడు. తర్వాత ఇరవై జంతువుల చిత్రాలు చూపించి తర్వాత చూడకుండా రాయమని చెప్పగా స్పందన ఎక్కువగా వెజిటేబుల్స్ పేర్లు రాసింది. కానీ చివరగా చూసిన జంతువుల చిత్రాలు రాయలేకపోయింది. ఇది ఏ స్మృతిగా చెప్పవచ్చు?
రెండవది వరుస క్రమం, వరుస క్రమ స్థాన ప్రభావం. ఓకే, ఇక్కడ వరకు ముప్పై అయిపోయినాయి.